Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. విగ్రహం కోసం అమర్ వెళ్తూ ఉండగా మనోహరి అడ్డుపడి నేను వెళ్తాను అని అంటుండగా అమర్ వద్దు అని అంటున్నా కూడా ఎందుకు అమర్, నేను ఈ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కాదనేనా నన్ను వద్దంటుంది అని మనోహరి ఎమోషనల్ డైలాగ్ వేస్తుండగా ఆరు షాక్ అవుతూ ఇదేంటి, ప్రాణం మీద ప్రీతి ఉన్న ఇది కావాలనే ఇవాళ బయటికి వెళ్ళాలని ఎందుకు ప్లాన్ చేస్తుంది, మంచికైతే కాదు, ఏం ప్లాన్ చేస్తుంది ఇది అని ఆలోచనలో పడిపోతుంది ఆరు. అది కాదు మనోహరి అని అమర్ అంటుండగా లేదు, ఇక్కడ ఏ చిన్న ప్రాబ్లం జరిగినా కూడా అడ్డుకోవడానికి నువ్వు ఉండాలి, నేను ఎలా కాదు కదా, నేను కాపాడలేను కదా, నేను వెళ్తాను అని అంటూ ఉండగా ఇక సరే అలాగే అని అమర్ అనేస్తాడు. రాథోడ్తో వెళ్ళు అని అంటుండగా వద్దు వద్దు అని అనేస్తుంది మనోహరి. ఎందుకు అని అమర్ అడుగుతుండగా రాథోడ్ నీ మనిషి అని అందరికీ తెలుసు, పైగా నేను రాథోడ్తో కలిసి వెళ్తే నీ మనిషి అని తెలిసి ఖచ్చితంగా ప్రమాదం సృష్టించే అవకాశం ఉంటుంది, కాబట్టి నేను ఒక్కదాన్నే వెళ్ళి విగ్రహం తీసుకొస్తాను అమర్ అని అంటుండగా సరే అలాగే వెళ్ళు జాగ్రత్త అని చెప్తుంటాడు అమర్. ఇక అలాగే అని అంటూ మనోహరి బయటికి వస్తూ ఉంటుంది. కార్ని చాలా స్పీడ్గా రైడ్ చేసుకుంటూ ఒక ఏరియాకి వచ్చేస్తుంది మనోహరి. మరోవైపు బాగి ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరిస్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ అదే టైంలో అంజు పాప ఇన్విటేషన్ మీద అమర్ ఇంటికి వస్తాడు. ఇక కానీ అక్కడున్న మిలిటరీ సెక్యూరిటీ రణ్వీర్ని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటారు. ఇక నేను లోపలికి వెళ్ళాలి అని రణ్వీర్ అడుగుతుండగా లేదు సార్, లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని సెక్యూరిటీ చెప్తుండగా ఇన్విటేషన్ పైనే వచ్చాను నేను అని రణ్వీర్ అంటుంటాడు. ఏ ఇన్విటేషన్ ఉన్నా లోపలికి అలౌ చేయడం కుదరదు సార్ అని సెక్యూరిటీ చెప్పగానే అలాగే అని అంటూ ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తాడు రణ్వీర్. పైనుండి బాగి అదంతా గమనిస్తూ ఈయనేంటి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ పరుగు పరుగున కిందికి వచ్చి తన చెంని పక్కకు పెట్టేసరికి అమర్ బాగీకి ఎదురవుతాడు. రణ్వీర్ ఎందుకో ఇంటికి వచ్చారండి అని అంటుండగా అవునా, మనిద్దరం వెళ్ళి చూసొద్దాం పదా అని అంటూ అమర్ బాగీని తీసుకొని బయటికి వస్తుండగా ఆరు వాళ్ళిద్దరిని చూసి మను ఏమైనా పెంట చేసిందా, మళ్ళీ వీళ్ళెందుకు ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నారు అని అనుకునే లోపే కార్లు దాటి వెళ్ళిపోతూ ఉంటారు అమర్ బాగి. వీళ్ళేంటి కార్లో వెళ్లకుండా నడిచి గేట్ దగ్గరికి వెళ్తున్నారు అని ఆరు ఆలోచిస్తూ ఉండగానే ఇక రణ్వీర్ చేసేది లేక వెళ్ళి కార్ ఎక్కబోతూ ఉంటాడు. ఇక అమర్ బాగి బయటికి వచ్చి రణ్వీర్ గారు అని అమర్ పిలవగానే ఇక నేనే వస్తున్నా నాగండి అని అంటూ రణ్వీర్ రోడ్ క్రాస్ చేసి అమర్ దగ్గరికి వెళ్తాడు. ఇక మీరేంటి సార్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు అని అమర్ అడుగుతుండగా ఏం లేదు సార్, అంజు పాప కాల్ చేసి వినాయక చవితికి రమ్మని ఫోర్స్ చేసింది, పాపని బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చాను, కానీ ఇంటికి రావడానికి ఇది రైట్ టైం కాదు అనుకుని వెళ్ళిపోతున్నాను సార్. నేను వచ్చి వెళ్ళినట్టు అంజు పాపకి చెప్పండి అని రణ్వీర్ అంటుండగా ఇక వెంటనే బాగి ఇలా అంటుంటుంది, లేదు సార్, మీరు కష్టపడినా సరే మమ్మల్ని కష్టపెట్టినా సరే మీరిప్పుడు అంజు పాపకి గెస్ట్, అంజు పాప మా ఇంటి ప్రిన్సెస్ కాబట్టి మీరు కష్టపడినా సరే ఈ పూటకి మా ఇంట్లో ఉండాల్సిందే అని అంటుండగా అలాగే అని నవ్వేస్తాడు రణ్వీర్. ఇక వాళ్ళందరూ లోపలికి వెళ్తుండగా అబ్బా ఎంత బాగా మాట్లాడింది మిస్సమ్మ, ఎవరినైనా మాటలతో మాయ చేయగలదు అని ఆరు బాగిని మెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపు బాబ్జీకి కాల్ చేస్తుంది మను. ఇక వెనకాల నుండి అరవింద్ ఇక అతని అనుచరుడు మనుని గమనిస్తూనే ఉంటారు. ఇక ఫోన్ బాబ్జీ లిఫ్ట్ చేయగానే ఇక చెప్పరా చెప్పు అని అంటూ గుర్తులు చెప్పండి అని బాబ్జీ అడుగుతుండగా ఆగస్టు పద్నాలుగు అని ఏదో చెప్పే లోపే బాబ్జీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇక అయ్యో దేవుడా, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయిపోవాలా అని అనుకుంటూ వెళ్ళి ఛార్జర్ కోసం వెతుకుతూ ఉండగా అక్కడ ఛార్జర్ కనబడదు. ఇక అక్కడున్న కావిడిని అడిగి ఛార్జింగ్ పెట్టుకుంటాడు బాబ్జీ. ఛీ, వీడు వేస్ట్ విధవ, ఛార్జింగ్ కూడా పెట్టుకోవాలని తెలియదు వీడికి అని మను తిట్టుకుంటూ అక్కడే బాబ్జీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ ఇంట్లోకి రాగానే అంజు పాప బాగున్నారా అంకుల్ అని ఎదురుగా వెళ్ళి విష్ చేస్తుంటుంది. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా అని అడుగుతుంటాడు రణ్వీర్. మీ డ్రెస్ బాగుంది అంకుల్ అని అడుగుతూ ఉంటుంది అంజు. ఇంకా నీ డ్రెస్ కూడా చాలా బాగుంది తల్లి అని రణ్వీర్ కూడా అంటుంటాడు. Thanks uncle వచ్చినందుకు అని అంటుండగా నువ్వు పిలిచాక రానా అమ్మా అని మురిసిపోతూ ఉంటాడు రణ్వీర్. ఇక వాళ్ళ ఇద్దరి ప్రేమని చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అంజు ఇలా అంటుంటుంది, ఇంకా ఎంతసేపు డాడ్, బొజ్జ గణపయ్యకి welcome చెప్పడానికి మేమందరం రెడీగా ఉన్నాం అని అమర్తో అనగానే అలాగే నేను ఒకసారి మనోహరికి కాల్ చేస్తాను అని అంటుండగా ఇంపార్టెంట్ పర్సన్ మిస్ అయ్యారేంటి అని రణ్వీర్ అడుగుతూ ఉంటారు. విగ్రహం కోసం బయటికి వెళ్ళింది మనోహరి అని చెప్తూ బయటికి వెళ్తాడు అమర్. ఒక్కసారి ఛాంబర్స్ ఆన్ చేయమని మనోహరికి కాల్ చేస్తాడు అమర్. కానీ బాబ్జీ నుండి కాల్ వచ్చిందని తెలిసి మనోహరి అనుకొని కాల్ లిఫ్ట్ చేసి ఫోన్లో ఛార్జింగ్ పెట్టుకోవాలని తెలియదా అని తిడుతుండగా నేను అని అమర్ అనేస్తాడు. ఆ చెప్పు అమర్ అని మనోహరి అంటుండగా ఏంటి వెళ్ళావా, విగ్రహం తీసుకున్నావా అని అమర్ అడుగుతుంటాడు. ఆ ఇప్పుడే రీచ్ అయ్యాను అమర్, విగ్రహం తీసుకుని టెన్ మినిట్స్లో ఇంటికి వచ్చేస్తాను అని అంటుండగా అలాగే అని అమర్ కాల్ కట్ చేసి మళ్ళీ ఛాంబర్స్ ఆన్ చేయమని చెప్తాడు. ఇక చి బాబ్జీ గానికి బుద్ధి లేదు అని అనుకుంటూ ఇక అక్కడ నుండి మళ్ళీ విగ్రహం తీసుకునే చోటుకి బయలుదేరుతుంది మను. ఇక అరవింద్ అతని అనుచరుడు కూడా మనుని ఫాలో అవుతూ ఉంటారు. బాబ్జీ ఫోన్ ఛార్జింగ్ పెడతాడు. ఇక ఒక చోటికి రాగానే మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది మను బాబ్జీకి. ఇక అదే టైంలో విగ్రహాన్ని బాంబ్తో ఉన్న ఒక చిన్న పీట లాంటి ఐటమ్ని తీసుకువచ్చి మేడం విగ్రహం అని అంటూ ఉంటాడు అరవింద్. వెనకాల సీట్లో పెట్టు అని మను అంటూ బాబ్జీకి కాల్ చేయడంలో బిజీలో పడిపోతుంది. ఇక ఆ బాంబ్ని విగ్రహాన్ని కార్లో పెట్టి అరవింద్ వెళ్ళిపోతూ ఉండగా, ఏ ఆగండి, నేను విగ్రహం కోసం వచ్చానని మీకెలా తెలుసు అని అంటూ ఉండగా ఇక అరవింద్ ఇలా చెప్తుంటాడు, మిమ్మల్ని ఒకటి రెండు సార్లు అమర్ సార్తో చూసాం మేడం, పైగా అమర్ సార్ ఫోన్ చేసి విగ్రహం ఇయ్యమని చెప్పారు అని అంటుండగా, అవునా అలాగే వెళ్ళండి అని అంటూ మళ్ళీ బాబ్జీకి ఫోన్ చేసి కలవకపోవడంతో ఇక తప్పదు అన్నట్టు అక్కడ నుండి బయలుదేరుతుంది మను. ఇక చూసావారా దొరికిపోతాను అన్నా బాంబ్ని లోపలికి ఎలా పంపించానో చూసావా అని అంటూ అరవింద్ మోసిపోతూ మళ్ళీ ఆ బాంబ్ని ఎలా పేలుతుందో కల్లారా చూద్దాం పదరా అంటూ మళ్ళీ అమరింటికి చేరుతారు. ఇక మనోహరి ఇంట్లోకి ఎంటర్ అవుతున్న టైంలో బాబ్జీ కాల్ చేస్తాడు. కానీ మళ్ళీ ఛాంబర్ ఆన్ కావడంతో మను ఫోన్ కలవదు. ఇక లోపలికి వెళ్ళగానే అక్కడున్న సెక్యూరిటీ ఆపుతూ ఉంటాడు మనుని. ఇప్పుడు ఎలా మెయింటైన్ చేస్తావన్నా అని అరవింద్ని అతని అనుచరుడు అంటుండగా చూడరా అని అరవింద్ అంటుంటాడు. ఇక అక్కడున్న మిలిటరీ సెక్యూరిటీ అక్కడ విగ్రహాన్ని అక్కడున్న పీఠాన్ని చెక్ చేస్తున్నా కూడా ఇక ఆ మిషన్కి బాంబు ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వకపోవడంతో ఇక అక్కడ బాంబు ఉందని వాళ్ళు గుర్తుపట్టలేక లోపలికి పంపించేస్తారు. అదేంటన్నా ఇలా వాళ్ళు గుర్తుపట్టకపోవడం ఏంటి అని అంటుండగా ఇలా జరుగుతుందని తెలిసే ఆ బాంబు ఫ్రీక్వెన్సీ వాళ్ళ మిషన్స్కి గుర్తుపట్టకుండా డిజైన్ చేపించాన్రా అని అరవింద్ అంటుంటాడు. ఇక పిల్లలందరూ నలుగురు ఎదురుగా వెళ్ళి విగ్రహాన్ని అందుకుంటారు. ఇక బాగి ఆ బాంబున్న పీఠాన్ని అక్కడే పెట్టి దేవుణ్ణి పెడుతూ ఉంటుంది. ఇక హ్యాపీ దీపావళి అమరేంద్ర అని అంటూ రిమోట్తో ఆ బాంబ్ని పేల్చడానికి అరవింద్ ట్రై చేస్తాడు. కానీ అక్కడ అరవింద్ ప్లాన్ వర్కౌట్ అవ్వదు, బాంబ్ పేలదు. ఏంటన్నా ఇలా జరిగింది అని అంటుండగా నాకు తెలుసురా, ఛాంబర్స్ ఆన్ చేసినట్టున్నారు, ఇలా జరుగుతుందని తెలిసే మరొక ప్లాన్ వేశానురా. ఇక అక్కడ బాంబ్ దగ్గర దీపాలు వెలిగిస్తారు, పూజ చేసి హారతి కూడా ఇస్తారు. ఆ వేడితో అక్కడున్న వైర్ మెల్ట్ అయి బాంబ్ యాక్టివ్ అయి పేలిపోతుందిరా, ఇది నాకు తెలిసే మరొక ప్లాన్ వేశాను అని అరవింద్ అంటుంటాడు. ఇక అనుకున్నట్టే బాగి విగ్రహాన్ని వేసి దీపాలు కూడా వెలిగిస్తుంది. ఇక దేవునికి పూలదండలు కూడా వేస్తుంది. అక్కడ కూర్చొని పూజలు చేస్తూ ఉంటారు అందరూ కలిసి. ఇక అక్కడ దీపాలు వెలిగించడంతో బాంబ్ యాక్టివ్ అవుతుందా, లేదంటే విగ్రహం మెడలో వేసిన దండల వల్ల ఆ దేవుని మహత్యం వల్ల బాంబ్ యాక్టివ్ కాకుండా ఆగిపోతుందా, అరవింద్ ప్లాన్ వేస్ట్ అవుతుందా, ఆ గణపయ్య అమర్ కుటుంబాన్ని ఏ విధంగా కాపాడతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.